నమస్తే. జనసేనాని పవన్ కళ్యాణ్ హెలికాప్టర్లో పర్యటన. ప్రతి జిల్లాలో 3 సార్లు ప్రచారం. వరుస సభలు, సమావేశాల్లో పవన్ కళ్యాణ్ బిజీ బిజీ. సుడిగాలి పర్యటనలకే నేతలు మొగ్గు చూపుతున్నారా? హెలికాప్టర్ అద్దె రోజుకు 20 లక్షల రూపాయలు. ప్రచారం పూర్తయ్యేసరికి కోట్లల్లో ఖర్చు. ఈ హెలికాప్టర్ ఖర్చు ఎవరి ఖాతాల్లో అని కొందరు ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల కమిషన్ విధించిన పరిమితి పాటిస్తున్నారా? కట్టలు తెగిన నోట్లు గుట్టు చప్పుడు కాకుండా ఓటర్లకు చేరవేస్తున్నారా? ఎన్నికల కమిషన్ నిఘా సరిపోవడం లేదా? మరింత పెంచక తప్పదా? ఎన్నికలు ప్రజాస్వామ్య స్ఫూర్తికి ప్రతీకలు. ఎన్నికలు సజావుగా జరిగాయంటే దేశంలో ప్రజాస్వామ్యం పచ్చగా ఉన్నట్లు లెక్క. సరే, అయితే ఎన్నికలు ఇప్పుడంత ఈజీ వ్యవహారం కానే కాదు. గతంలో ఒకానొక కాలంలో ఎన్నికలు చాలా ఆదర్శంగా జరిగేవి. అభ్యర్థులు నీతి నిజాయితీకి ప్రతిబింబాల్లా ఉండేవారు. అభిమానులే వారిని ఎన్నికల్లో నిలిపి చందాలేసుకుని మరీ ఖర్చు పెట్టేవారు. ఖర్చు పెద్దగా ఉండేది కాదు, తిరగడానికి తప్ప. నాయకులు ప్రచారానికి ఎక్కడికి వెళ్ళినా అక్కడ ప్రజలు బ్రహ్మరథం పట్టి మరీ వారికి సౌకర్యాలు కల్పించేందుకు పోటీ పడేవారు. ఎన్నికల వేళ ప్రజలకు తాయిలాలివ్వడం, వారికి నోటిచ్చి ఓటు కొనుక్కోవడం అనే కల్చర్ ఈ మధ్య కాలంలో విపరీతంగా పెరిగింది. గతంలో 10 మందిలో ఏ ఒక్కరికో ఇద్దరికో కాసింత సొమ్ము సాయం చేసేవారు నేతలు. ఎన్నికల్లో ఓటర్లకు డబ్బు పంచడం అన్నది తప్పనిసరి. నిజం చెప్పాలంటే అసలు పైసా లేనిదే ఎన్నికల్లో ఏది జరగదు, అడుగు ముందుకు పడదు. ఎన్నికల బరిలో నిలిచేవారికి డబ్బు బలం చాలా ఉండాలి. అప్పుడే మంది మార్బలం పెరుగుతాయి. అందుకే ఎన్నికల్లో నిలిచేందుకు ఇష్టపడేవారు ఉన్న ఆస్తుల్ని తాకట్టు పెట్టి అప్పు చేయడమో లేదా అమ్ముకోవడమో ఏదో ఒకటి చేస్తే గాని గట్టెక్కలేని పరిస్థితి. ఎన్నికలు చాలా కాస్ట్లీగా మారాయి. ఎన్నికలకు ప్రచారం చాలా కీలకం. ప్రధాన నేతలు, స్టార్ క్యాంపెయినర్లు ఖచ్చితంగా రాష్ట్రమంతా చుట్టాల్సిన పరిస్థితి. తాజా ఎన్నికల్లో ఏపీ పరిస్థితే తీసుకుంటే వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ లాంటి ప్రధాన పార్టీల ప్రధాన లీడర్లు 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఖచ్చితంగా పర్యటించాలి. ఇప్పుడే ప్రధాన పార్టీ నేతలు ప్రచార సభలు ప్రారంభించేశారు. వైఎస్ఆర్సీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి సిద్ధం పేరిట బస్సు యాత్రలో బిజీ బిజీగా ఉన్నారు. అలాగే తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ ప్రధాన నేతలు కొన్ని కలివిడిగా మరికొన్ని విడివిడిగా సభలు నిర్వహిస్తూనే ఉన్నారు. రేపో మాపో నోటిఫికేషన్ వెలువడ్డాక ప్రచార వేగం పెరుగుతుంది. ప్రచార పర్వానికి తెరపడేదాకా తిరుగుతూనే ఉండాలి. మరి ఈ ప్రచారంలో వెంట వచ్చే కాన్వాయ్లు, నిర్వహించే సభలు, సభకు తలకు 500 దాకా డబ్బు ఇచ్చి మరి జనాలను తరలించేందుకు అయ్యే ఖర్చు, ఇవన్నీ ఎన్నికల కమిషన్ ఎప్పటికప్పుడు పరిశీలిస్తుండాల్సిన అంశాలు. ఈ లెక్కన అభ్యర్థికి అయ్యే ఖర్చు ఎన్నికల కమిషన్ విధించిన లిమిట్ను ఎప్పుడో దాటేస్తుంది. మరి ఎందుకు అధికారులు పట్టించుకోవడం లేదన్నదే చాలా మందిలో తలెత్తుతున్న సందేహం. తాజాగా ఎన్నికల ప్రచారంలో భాగంగా మొత్తం 175 నియోజకవర్గాలను చుట్టేసేలా జనసేనాని పవన్ కళ్యాణ్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రతి జిల్లాలోనూ 3 సార్లు పర్యటించేలా పవన్ కళ్యాణ్ తన రూట్ మ్యాప్ సిద్ధం చేసుకుంటున్నారని సమాచారం.
తొలిసారి పర్యటనలో పార్టీ ముఖ్య నేతలతో సమావేశం కానున్న పవన్ రెండోసారి వెళ్లినప్పుడు స్థానిక కార్యకర్తలతో భేటీలు నిర్వహించనున్నారు. ఇక మూడోసారి నియోజకవర్గ ప్రజలలోకి వెళ్లి ప్రచారం చేస్తారు. పవన్ పర్యటనలు ఈ మూడంచెల వ్యూహం ప్రకారం ఉండేలా జనసేన ప్రచార కమిటీ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఈ ప్లాన్లో భాగంగా పవన్ కళ్యాణ్ ఫిబ్రవరి 14 నుంచి 17 వరకు ఉభయ గోదావరి జిల్లాలలో పర్యటిస్తారు. పవన్ గోదావరి జిల్లాల్లో మొదటి పర్యటన ప్రారంభించనున్నారు. 4 రోజుల పాటు గోదావరి జిల్లాల్లో ముఖ్య నేతలతో పవన్ సమీక్షల్లో పాల్గొంటారు. భీమవరంలో పశ్చిమ గోదావరి జిల్లా నాయకులతో, 15న గురువారం అమలాపురంలో జిల్లా ముఖ్య నేతలతో, 16వ తేదీన కాకినాడలో మరోసారి పవన్ సమీక్షలు చేయనున్నారు. ఈ నెల 17వ తేదీన శనివారం రాజమండ్రిలో పార్టీ ముఖ్య నేతలతో పవన్ సమావేశమవుతారు. పవన్ కళ్యాణ్ పర్యటనలకు హెలికాప్టర్లో వెళ్లనున్నారు. రాత్రి తిరిగి మంగళగిరి పార్టీ కార్యాలయానికి చేరుకునేలా పవన్ షెడ్యూల్ను పార్టీ నేతలు రూపొందిస్తున్నారు. ప్రణాళిక బాగానే ఉన్నా ఇంత విస్తృతంగా సుడిగాలి పర్యటన చేయాలంటే కార్లు, బస్సులు సరిపోవు. పవన్ వారాహి అస్సలు సరిపోదు. అందుకే హెలికాప్టర్ ప్రయాణానికే మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే నియోజకవర్గాల్లో జరిగిన ప్రచార సభలకు 4-5 సార్లు పవన్ హెలికాప్టర్ ద్వారా ప్రయాణించారు. ఇక ముందు ఈ హెలికాప్టర్ పర్యటనలు మరింత విస్తృతం కావచ్చు. ఎందుకంటే ఏపీ వ్యాప్తంగా విస్తృత స్థాయి పర్యటనల నేపథ్యంలో ఎన్నికల ప్రచారానికి ప్రత్యేక హెలికాప్టర్ వినియోగించాలని జనసేన భావిస్తున్నట్లు సమాచారం. ఉభయ గోదావరి జిల్లాల పర్యటనలకు సైతం హెలికాప్టర్ వాడాలని భావిస్తున్నట్టు తెలిసింది. హెలికాప్టర్ ద్వారా అయితే షెడ్యూల్ ప్రకారం అన్ని ప్రాంతాలను కవర్ చేసే అవకాశం ఉంటుందట. అలాగే ఆయా నియోజకవర్గాలలో హెలికాప్టర్ ల్యాండ్ చేసేందుకు అనువైన ప్రాంతాలను కూడా గుర్తించే పనిలో జనసేన ఉన్నట్లు తెలిసింది. సరిగ్గా ఇక్కడే చాలా మందిలో తలెత్తుతున్న సందేహం, ఈ హెలికాప్టర్ ఖర్చులు అభ్యర్థిగా పవన్ ఖాతాలో చేరుతున్నాయా లేదా అన్నది. సాధారణంగా అధినేతలు, స్టార్ క్యాంపెయినర్లు ప్రచార ఖర్చుల్ని పార్టీ ఖర్చుగా చూపిస్తారని అంటారు. మరి ఇది కూడా అలాంటి అమాంబాపతు లెక్కేనా అంటున్నారు కొందరు. ఎన్నికల ప్రచారానికి అద్దె హెలికాప్టర్ కు గంటకు 2 లక్షలు, అది సింగిల్ మోటార్ అయితే. అలాగే రోజుకు 15 లక్షలు, అదే డబుల్ ఇంజిన్ అయితే గంటకు 3 లక్షల రూపాయలు అద్దె చెల్లించాలి. ఈ హెలికాప్టర్ అద్దెను ఉదయం 10 నుంచి సాయంత్రం 6 గంటల దాకా ఒక రోజుగా లెక్కిస్తారు. పైగా హెలికాప్టర్ వాడాలంటే ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకోవాలి. కీలక ప్రధాన నేతలు తప్పనిసరిగా డబుల్ ఇంజిన్ వాడాలి. ఈ హెలికాప్టర్లను ఇతర రాష్ట్రాల నుంచి తెస్తున్నారు. 2018 ఎన్నికల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో హెలికాప్టర్ ప్రచారం పెరిగింది. సీఎం కేసీఆర్ 2014, 2018 ఎన్నికల్లో హెలికాప్టర్ను వినియోగించారు. సుడిగాలిలా పర్యటించి 19 సభల్లో పాల్గొన్నారు. తెలంగాణలో తాజా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ 2 హెలికాప్టర్లను వినియోగించింది. కేవలం ముఖ్యమంత్రే కాదు, ప్రధానమంత్రులు, నాయకులు ఇప్పుడు హెలికాప్టర్ను వాడేందుకు మొగ్గు చూపుతున్నారు.
ఏపీ ఎన్నికల కోసం తెలుగుదేశం అధినేత చంద్రబాబుతో పాటు పార్టీ ప్రధాన నాయకుడు నందమూరి బాలకృష్ణ హెలికాప్టర్ వాడారు. అలాగే తెలంగాణ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి హెలికాప్టర్ వినియోగించారు. బీజేపీ నేతలు ఇదే దారిలో నడిచారు. సరే, ప్రచారం చాలా కీలకం కాబట్టి తమ తమ సమయాభావాన్ని బట్టి నేతలు హెలికాప్టర్లు వాడటంలో తప్పు లేదు. అయితే ఈ ఖర్చు ఆయా అభ్యర్థి ఖాతాలో పడుతోందా? ఎన్నికల కమిషన్ ఈ విషయంగా కఠినంగా వ్యవహరిస్తోందా అంటే సంతృప్తికర సమాధానం లభించదు. ఎందుకంటే ఎన్నికల కమిషన్ నిర్ణయించిన ఎన్నికల వ్యయ పరిమితి అభ్యర్థులకు ఏ మూలకు సరిపోవడం లేదు. ఎమ్మెల్యే ఎన్నికలకు అభ్యర్థికి 40 కోట్ల నుంచి 50 కోట్ల దాకా అవుతుంది. అలాగే ఎంపీ అభ్యర్థికి 50 కోట్ల నుంచి 70 కోట్ల దాకా ఖర్చవుతుందని ఆయా అభ్యర్థులే ఆఫ్ the రికార్డులో చెబుతున్నారు. మరి ఈ సొమ్ము ఎక్కడి నుంచి వస్తోంది, ఎలా చేతులు మారుతోంది అని ఎన్నికల కమిషన్ పసిగట్టగలుగుతోందా అని కొందరి అనుమానం. వాస్తవానికి 2020 నాటికి అభ్యర్థుల ఎన్నికల వ్యయాన్ని కమిషన్ సవరించి 10% పెంచింది. దీనికోసమే ఎన్నికల సంఘం పదవీ విరమణ పొందిన హరీష్ కుమార్తో కమిటీ ఏర్పాటు చేసింది. ఐఆర్ఎస్ అధికారి, ప్రధాన కార్యదర్శి ఉమేష్ సిన్హా, భారత ఎన్నికల కమిషన్లో senior deputy election commissioner Chandrabhushan కుమార్లతో కూడిన ఈ కమిటీ అన్ని అంశాలను అధ్యయనం చేసి ఖర్చులను నిర్ణయించింది. దీని ప్రకారం లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థుల గరిష్ట వ్యయ పరిమితి 95 లక్షల రూపాయలకు పెంచారు. అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో ఈ పరిమితి 40 లక్షలకు పెంచారు. మరి వాస్తవ పరిస్థితుల్ని పరిశీలిస్తే ఇది ఎంత దాకా సాధ్యపడుతుందని కొందరు ప్రశ్నిస్తున్నారు. అభ్యర్థులు డబ్బుల్ని మంచినీళ్లలా ఖర్చు పెడుతున్నారు. మరి ఆ ఖర్చుకు ఎక్కడా అడ్డుకట్ట పడట్లేదు. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అన్నట్లు మూడో కంటికి తెలియకుండా నోట్లు కట్టలు తెగి పారుతున్నాయి. రాష్ట్రంలో ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టి తనిఖీలు ముమ్మరం చేస్తున్నా నాయకులు మాత్రం తప్పించుకొని మరీ డబ్బుల్ని చేరవేస్తున్నారు. హెలికాప్టర్లలో పర్యటించే నేతల వెంట నోట్ల కట్టలున్నా ఉండవచ్చని కొందరి అనుమానం. మరి ఎన్నికల కమిషన్ ఈ గాలి పర్యటనలపై కన్నువేసి ఉంచిందా అని కొందరి సందేహం. ఎన్నికల వేళ జిల్లాల్లో అధికారుల తనిఖీల వల్ల సామాన్యులకు ఇబ్బంది మినహాయించి మరెలాంటి ప్రయోజనం లేదని చాలా మంది నిట్టూరుస్తున్నారు. పెళ్లిళ్లకని డబ్బులు తీసుకువెళ్లేవారు, బ్యాంకుల్లో కూడబెట్టిన సొమ్ము తీసుకుని వెళ్లే వాళ్లే తనిఖీల్లో చాలా మటుకు బలిపశువులవుతున్నారు. అభ్యర్థులు మాత్రం డబ్బును భద్రంగా నియోజకవర్గాలకు చేర్చి పోలింగ్కు ముందు రోజు దర్జాగా పంపిణీ చేస్తారు. ఇది ప్రతి ఎన్నికల్లోనూ జరిగే తంతే. మరి ఈసారి ఎన్నికల్లో అయినా ఈ వ్యవహారానికి ఎన్నికల కమిషన్ అడ్డుకట్ట వేస్తుందో ఏమో మరి చూడాలి.